హలో, మాది కైకలూరు నియోజకవర్గం, కృష్ణా జిల్లా, ఏలూరు నియోజకవర్గం. మేమైతే జగన్ చేసే పనులు ఎంతో సంతోషపడుతున్నాం. ఆయన ఆయన వెనకాల పడి ముగ్గురు పెళ్లిళ్ళు చేసుకున్న pawan kalyan వెనకో వెనకాల పడి ఎన్నో అబద్ధాలు ఆడుతున్నాడు. ఆడెక్కడ బతికెక్కడ అన్నీ కదా మా ఊడా. ఈనాటి పెద్ద పద్నాలుగు నలభై సంవత్సరాలు చేసి నలభై సంవత్సరాలు చేసి మావిడ ఎన్నిపోటు పొడిచి వచ్చిన తెలుగుదేశాన్ని బాబు సొమ్మ చంద్రబాబు నాయుడు. ఆయన అంటాడు నాది రాష్ట్రం అన్నాడు. ఏం చేశాడు? ఆయన కదా రాష్ట్రం విడిపోతావు, రాష్ట్రం విడిపోతావు ఆయన మాలాని. ఆయన ఒక రాజ్యం, ఈయన ఒక రాజ్యం. మళ్ళీ అంటే చంద్ర మళ్ళీ ముగ్గురు కలిసి ఏం పీకుదామని ఏం పని చేశారు? అసలు చేసే పని అంతా జగనే చేస్తాడు. పిల్లల చదువుల కాడి నుంచి సచివాలయాల కాడి నుంచి మంచి చెడ్డ అన్ని చూసేదే జగన్. మళ్ళీ కంపల్సరీగా ఇంకా రెండు నెలలు ఎలక్షన్ ఉంది, కంపల్సరీగా మళ్ళీ జగన్ వస్తాడని నా నమ్మకం.
ఎన్ని సీట్లు వస్తాయి బాబు?
ఎన్న నూట డెబ్బై నూట అరవై ఐదు వచ్చేస్తాయి కంపల్సరీగా వస్తాయని మేము గ్యారంటీగా. అది మట్టి compulsory.
Please subscribe dot news.